పురాణ జంతు శాస్త్రవేత్త లైడేకర్ దీనిపైన పరిశోధనలు కూడా చేశారు. సో ఇక్కడ దొరికినటువంటి జంతువుల అవశేషాలు అవన్నీ కూడా చూస్తే మన భారతదేశానివి కావు. సో ప్రాచీనంలో అప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అంతర్జాతీయంగా ఉన్నటువంటి కొన్ని వేరే దేశాల్లో ఉండేటటువంటి యానిమల్స్కి సంబంధించిన అవశేషాలు కూడా ఇక్కడ కనిపించాయి అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అంటే అవన్నీ కూడా ముందు భారతదేశంలో ఆ జంతువులు కూడా ఇక్కడ కూడా ఉండేవి అనే దానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది కేవలం శాస్త్రీయ ఆవిష్కరణ కాదు, భారతీయ భూభాగంలోని ఒక కొత్త అధ్యాయానికి నాంది. ఈ గుహల్లో దొరికినటువంటి అవశేషాలు మనకు గుర్తు చేస్తున్నాయి, మనిషి పుట్టకముందే ప్రకృతి తన నాటకాన్ని మొదలుపెట్టిందని. ఇక్కడ లభించినటువంటి ప్రతి ఎముక ఒక సాక్ష్యం, ప్రతి అవశేషం ఒక గమనిక. అంటే మనిషి ప్రకృతితో మమేకమై జీవించాడు, జీవిస్తున్నాడు అనడానికి ఇదొక సజీవ సాక్ష్యం, ఒక కథ అని కూడా చెప్పుకోవచ్చు మనం. పూర్తిగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. రైట్, ఇక ఈ గుహల్లో ఏ విధంగా మనం ఎంట్రన్స్ చూస్తూ ఉన్నాం, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయ్యేది అంటే ఏ విధంగా వాళ్ళు దీనికి ఇక్కడంతా కూడా చెక్కారు, ఏ విధంగా కొండను తొలిచి ఏ విధంగా సొరంగం చేసుకున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇందులో దొరికినటువంటి పనిముట్లు కావచ్చు, వాళ్ళు అంటే వేటాడడానికి తయారు చేసుకున్నటువంటి ఆయుధాలు అవన్నీ చూస్తే మనిషి తెలివికి తొలి మెట్టు అన్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అక్కడి నుంచే ఒక మానవ జాతి ప్రస్థానం మొదలైందా అనే విధంగా అవన్నీ కూడా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేటటువంటి దారి ఇది. రైట్, ఇక ఈ బిల్వా సర్గం గుహలకు సంబంధించి కూడా చాలా చరిత్ర ఉంది. సో నిజంగా కొన్ని వేల వేల లక్షల సంవత్సరాల చరిత్ర దీనికి ఉంది అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో ఒక్కసారి మనం ఇటు ఉంచి, ఇందాక మనం లోపల నుంచి చూసాం, బయట నుంచి ఏ విధంగా ఉంటుంది వ్యూ అనేది చూసే ప్రయత్నం చేస్తున్నాం. అసలు ఇదంతా కూడా బిల్లా సురంగం గుహలు ఇటు మనకు తెలిసింది, ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతంలోని నంద్యాల జిల్లాలో బేతంచెర్ల పట్టణానికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఈ కొట్టాల గ్రామంకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఈ గుహలు కూడా ఉన్నాయి. అద్భుతమైనటువంటి గుహలు నిజంగా కూడా. ఇది పూర్తిగా తూర్పు కనుమల్లోని ఎర్రమల ప్రాంతంలో చాలా విస్తరించి ఉన్న ఈ గుహలను స్థానికంగా బిళ్ళ స్వర్గం అంటే బిల్వ స్వర్గం, అలాగే బిళ్ళ సర్గం అంటే దీన్ని కూడా ఈ విధంగా కూడా పిలుస్తారు. ఇక తెలుగులోని బిలం మరియు సంస్కృతంలోని సురంగం పదాల కలయికతో ఈ ప్రత్యేకమైనటువంటి పేరు ఏర్పడిందని కూడా చెప్తా ఉంటారు. అంటే ఈ రెండు పదాల కలయిక, అంటే సంస్కృతం కూడా దీంట్లో కలిసింది, తెలుగు కూడా దీంట్లో కలిసింది. నేపథ్యంలో చాలా పురాతనమైనటువంటి ఇది ఒక గుహలు అని కూడా తెలుస్తూ ఉంది. సో ఇటు బయట నుంచి కూడా ఈ విధంగా కూడా మనం లోపలికి వెళ్ళే ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా చిట్టడివి. అంటే ఆది మానవులు ఏ విధంగా ఏర్పరచుకున్నారో ఇక్కడ మనం చూడొచ్చు. సో చాలా ప్రొటెక్షన్, ఎవరు కూడా ఇక్కడ ఏదో ఉంది అన్న విషయం కూడా తెలియదు. చాలా మనకు తెలిసిందే కదా, కొన్ని లక్షల ఏళ్ళ తర్వాత ఇది బయటపడ్డటువంటి గుహలు ఇవన్నీ కూడా.